హాయ్ హలో అండి అందరికీ. ఓ భక్తుడు గురించి వీడియో చేస్తున్నాను, స్కిప్ మాత్రం చేయవద్దు. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఊరిలో ఒక పండితుడు నివసించేవాడు. అతనికి దుర్గమ్మ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఆ గ్రామంలో దుర్గాదేవి ఆలయం ఉండేది. ఆ దుర్గమ్మ దేవాలయంలో పంతులు గారు దుర్గాదేవికి సేవలు చేస్తూ ఉండేవాడు. ఎంతో నియమ నిష్టలతో వచ్చిన భక్తులకు అమ్మవారి ప్రసాదం పంచిపెడుతూ ఎంతగానో నియమ నిష్టలతో అమ్మవారికి పూజలు సలుపుతున్నాడు. అయితే ఆ పంతులు గారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారంట. అలా ఒక్కరోజు వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరి వెళుతుండగా ఆ పంతులు గారికి గాజుల శెట్టి కనిపించాడు. ఆ గాజుల శెట్టితో, మా అమ్మాయిలకు గాజులు వేసి వెళ్ళవయ్యా అని చెప్పాడు. సరే అని చెప్పి వాళ్ళ అమ్మాయిలకు గాజులు వేశాడు. ఇంకొక అమ్మాయి కూడా వచ్చిందంట. ఆ అమ్మాయి వచ్చి నాకు కూడా గాజులు వేయమంటే ఆ అమ్మాయికి కూడా గాజులు వేశాడు. వేసిన తర్వాత ఆ పంతులు గారిని డబ్బులు ఇవ్వండి అని అడిగాడు. ఆ గాజుల శెట్టిని ఎంతయ్యా డబ్బులు అంటే, ముగ్గురు అమ్మాయిలకు గాజులు వేశాను అని చెప్పాడు. ఎంతగానో ఆశ్చర్యపోయి, ముగ్గురు అమ్మాయిలు ఏంటయ్యా, నాకు ఉండేది ఇద్దరు అమ్మాయిలు కదయ్యా, నాకు ఉన్నది ఇద్దరికి వెయ్యమంటే ముగ్గురికి వచ్చి వేయించుకున్నారు అని చెప్పాడు. సరే అని చెప్పి ఆ పంతులు గారు ముగ్గురికి డబ్బులు ఇచ్చేసి ఆ దుర్గాదేవికి సేవలు చేయడం కోసం గుడిలోనికి వెళ్ళాడంట. గుడి తలుపులు తెరవడంతో ఒక్కసారిగా అమ్మవారి చేతులు నిండా గాజులు ఉన్నాయంట. తల్లి, అమ్మా అమ్మా అంటూ నన్ను కరుణించావా, నా కూతురిలా వచ్చి నువ్వు గాజులు వేసుకున్నావా, అమ్మా కనకదుర్గమ్మ నీకు గాజులు అంటే ఇంత ఇష్టమా అని చెప్పి ప్రతిరోజు ఆ దుర్గాదేవికి గాజులతో పూజలు సలుపుతున్నాడు. ఆ పంతులు గారు ఎంతో సంతోషంగా సేవలు చేస్తూ ఉండేవాడు. సో ఫ్రెండ్స్, మనం భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం వలన మనల్ని ఆ దుర్గాదేవి ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ మాత్రియే నమః. నమస్తే.